అల్లువారి కుటుంబంలో శుభకార్యం జరగబోతోంది. త్వరలోనే వీళ్ల ఇంట్లో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. Pan India star Allu Arjun సోదరుడు నటుడు అల్లు శిరీష్ త్వరలో ఒక ఇంటివాడు కాబోతున్నాడు. తన ప్రియురాలు నయనికా రెడ్డితో నిశ్చితార్థం జరిగింది. దాంతో ఆమె గురించి తెలుసుకోవాలనే ఆసక్తి అభిమానుల్లో పెరిగింది. సినీ నేపథ్యం లేని నయనిక ఎవరనే విషయంలో చాలా మందికి ఆసక్తి ఉంది. నయనిక బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆమె హైదరాబాద్ నేపథ్యమున్న ప్రముఖ వ్యాపారవేత్త కుటుంబానికి చెందిన కుమార్తెగా తెలుస్తోంది. సినీ ప్రపంచానికి దూరంగా గోప్యంగా ఉండే కుటుంబం ఆమెది. శిరీష్ స్వయంగా ఆమె గురించి మరిన్ని వివరాలను వెల్లడించినప్పటికీ ఆమె ఒక సంపన్న ఉన్నత కుటుంబం నుంచి వచ్చినట్లు తెలుస్తోంది. వీరి నిశ్చితార్థం కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో సన్నిహిత వేడుకగా జరిగింది. వృత్తిపరంగా చూస్తే నయనిక స్వతహాగా వ్యాపార రంగంలో ఉన్నట్లు తెలుస్తోంది. ఆమె నటన లేదా సినీ పరిశ్రమలో సంబంధం లేని వ్యక్తి అయినప్పటికీ అల్లు శిరీష్తో ఆమె ప్రేమాయణం కొంతకాలంగా గుట్టుగా సాగుతోందని సమాచారం. దాదాపుగా 2 ఏళ్లుగా శిరీష్ నయనిక ప్రేమ బంధంలో ఉన్నారని, ఆ బంధాన్ని పెద్దల అంగీకారంతోనే పెళ్లి పీటల దాకా తీసుకొచ్చారు. అల్లు శిరీష్ తన నిశ్చితార్థం వార్తను పంచుకుంటూ తన తాత అల్లు రామలింగయ్య జయంతి సందర్భంగా ఈ శుభవార్తను ప్రకటించడం సంతోషంగా ఉందని తెలిపాడు. త్వరలో వివాహానికి సంబంధించిన తేదీ, వేదిక వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. నయనిక గురించి పూర్తి వ్యక్తిగత, వృత్తిపరమైన వివరాలు గోప్యంగా ఉంచినప్పటికీ ఆమె ప్రముఖ వ్యాపార కుటుంబానికి చెందిన మహిళ అని, ఆమె జీవిత భాగస్వామిగా అల్లు కుటుంబంలోకి అడుగుపెట్టబోతున్నారని స్పష్టమైంది.